తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి 164 సీట్లు సాధించడానికి కోస్తాంధ్రలో కాపులు, రాయలసీమలో బలిజలు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. అందుకే తెలుగుదేశం పార్టీకి ఆ స్థాయిలో మెజారిటీ వచ్చింది. తెలుగుదేశం పార్టీకి అనడం కంటే పవన్ కళ్యాణ్ నమ్మి బలిజలు, కాపులు తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డారు. అందుకే ఆ కూటమికి ఆ స్థాయిలో సీట్లు రావడం జరిగింది. కానీ ఇప్పుడు క్రమంగా రాయలసీమలో ఉన్నటువంటి బలిజలు తెలుగుదేశం పార్టీకి దూరం జరుగుతున్నారు. జనసేన పార్టీ పైన నమ్మకం సన్నగిల్లుతోంది బలిజల్లో. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కడప జిల్లాలో, ప్రధానంగా ఉమ్మడి కడప జిల్లాలో బలిజలకు ప్రాధాన్యత ఇస్తారని అందరూ భావించారు. కానీ ఆ స్థాయిలో ప్రాధాన్యత ఇవ్వడం లేదు. గతంలో కంటే పూర్తిగా బలిజలను విస్మరించింది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని బలిజల్లో ఒక అభిప్రాయం ఏర్పడింది. ఫలితంగా బలిజలు ఒక్కొక్కరుగా తెలుగుదేశం పార్టీని వీడుతున్నారు. జనసేన పార్టీపై నమ్మకం సన్నగిలింది. జనసేన పార్టీ వల్ల తమకు ఒరిగేదేమీ లేదని బలిజ సంఘం నాయకులు కూడా భావిస్తున్నటువంటి నేపథ్యాన్ని రాజకీయ విశ్లేషకులు ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. గతంలోనే రాయచోటికి చెందినటువంటి పాలకొండరాయుడు కుటుంబం తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్సీపీలో వచ్చినటువంటి సందర్భాన్ని మనం గమనించవచ్చు. పాలకొండరాయుడు సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీలో వివిధ పదవుల్లో కీలకమైనటువంటి వ్యక్తిగా చలామణి అయ్యారు. మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా, ఎంపీగా అనేక పర్యాయాలు పనిచేసినటువంటి అనుభవం కలిగిన పాలకొండరాయుడు కుటుంబం రాయలసీమలోని బలిజ సామాజిక వర్గంలో ప్రాధాన్యత కలిగినటువంటి కుటుంబం. అటువంటి కుటుంబం తెలుగుదేశం పార్టీని వీడింది, వైఎస్ఆర్సీపీలో చేరింది. ఆ తర్వాత రైల్వే కోడూరు, రాజంపేట ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా బలిజల ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. కానీ తెలుగుదేశం పార్టీ వీరికి ప్రాధాన్యత ఇవ్వలేదు. రైల్వే కోడూరులో కూడా అదే పరిస్థితి ఉంది. పూర్తిగా తెలుగుదేశం పార్టీ తమ సామాజిక వర్గాన్ని విస్మరించింది, తమ సామాజిక వర్గానికి న్యాయం చేయడం లేదని బలిజలు భావిస్తున్నటువంటి నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీకి క్రమంగా దూరం అవుతున్నారు. ప్రధానంగా అనంతపురం, చిత్తూరు, కడప ఈ మూడు ఉమ్మడి జిల్లాల్లో బలిజ సామాజిక వర్గం అత్యధిక జనాభా కలిగి ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి గత ఎన్నికల్లో పూర్తిగా మద్దతు నిలిచారు. వారు వన్ సైడ్ అయిందంటే అందుకు కారణం బలిజలే అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అలాంటి బలిజల్ని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా విస్మరించింది. పవన్ కళ్యాణ్ కూడా తమకేదో న్యాయం చేస్తాడని భావించిన వారికి చుక్కెదురైందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందుకే బలిజలు వైఎస్ఆర్సీపీలోనే న్యాయం జరుగుతుందని భావిస్తున్నారు. అందుకే వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఒక్కొక్కరుగా వైఎస్ఆర్సీపీలో చేరడానికి నాయకులు సిద్ధమవుతున్నారు. మరికొద్ది నెలల్లోనే పూర్తిగా రాయలసీమలో బలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి కీలక నాయకులు వైఎస్ఆర్సీపీలోకి ఒక్కొక్కరుగా జాయిన్ అవుతారని రాజకీయ వర్గాల్లో అంచనా వేస్తున్నారు. పదవుల పంపకంలో కూడా బలిజ సామాజిక వర్గానికి న్యాయం జరగలేదు. ఇలాంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీలో ఉండి ఉపయోగం లేదని చాలా మంది భావిస్తున్నారు. ప్రస్తుతం అధికారం ఇంకా 4 ఏళ్ళు ఉంది కాబట్టి ఇప్పటికిప్పుడు తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్సీపీలోకి వెళ్తే ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి కాబట్టి చాలా మంది అలా కూడా భావించి తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నారు. కొంతమంది తెలుగుదేశం పార్టీని వీడడానికి గ్రౌండ్ ను ప్రిపేర్ చేసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీని ఎన్నికల సమయానికి గణనీయంగా బలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు వీడుతారని సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ కంటి తుడుపు చర్యలు మొదలుపెట్టింది. వారికి ఏదో విధంగా ప్రాధాన్యత ఇస్తామని వారికి ఆశ చూపుతుంది. కానీ తెలుగుదేశం పార్టీపై వారికి నమ్మకం లేదు. ఎందుకంటే ఇప్పటికే కీలకమైనటువంటి పదవులన్నీ తమకు అనుకున్న వారికి తెలుగుదేశం పార్టీ ఇచ్చేసింది. ఇప్పుడు మాత్రం తెలుగుదేశం పార్టీ బుజ్జగించే ప్రయత్నం చేస్తుంది. కానీ బలిజ సామాజిక వర్గంలోని కీలక నాయకులు వినే పరిస్థితి లేదు. బలిజ సామాజిక వర్గం అంతా రాయలసీమలో తెలుగుదేశం పార్టీతో గత ఎన్నికల్లో ర్యాలీ అయింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నమ్మారు. పవన్ కళ్యాణ్ నమ్మి ఇక్కడ బలిజ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీతో ర్యాలీ అయింది, తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చింది. కానీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు వీరిని పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలోనే బలిజ సామాజిక వర్గం క్రమంగా తెలుగుదేశం పార్టీని వీడడానికి సన్నాహాలు చేసుకుంటుంది. కీలకమైనటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీని వీడాలని నిర్ణయం తీసుకున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ నుంచి తమకు ఏమాత్రమైనటువంటి భరోసా కూడా దక్కడం లేదని బలిజ సామాజిక వర్గంలోని కీలక నాయకులు భావిస్తున్నారు. అందుకే తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని నమ్మితే నట్టేట మునగడం తప్ప మరొక దారి ఉండదని బలిజ సామాజిక వర్గంలోని కీలక నాయకులు భావిస్తున్నారు. అందుకే తెలుగుదేశం పార్టీని వీడడమే బెటర్ అనే ఒక నిర్ణయానికి వచ్చినట్టు రాజకీయ వర్గాల్లో బలమైనటువంటి చర్చ జరుగుతోంది.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.